హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న ఈ మొక్క మారేడు మొక్క. ఈ మారేడు చెట్టు చూడండి, ఎంత ఫ్రెష్గా ఎంత ముద్దుగా ఉన్నాయో ఆకులు. చాలా పెద్ద చెట్టు. నేను ఎప్పుడు పూజ చేసినా, ఎప్పుడు టెంపుల్కి వెళ్ళినా శివుడికి ఈ చెట్టు నుంచి ఆకులు తెంపుకొని వెళ్తాను. దేవుడికి పూజ చేస్తాను ఈ ఆకులతోటి. మారేడు ఆకులని ఏడు సార్లు దాకా ఉపయోగించవచ్చు అంట. నేనైతే చెట్లు ఎట్టాగా ఉందిగా అని చెప్పి చెట్టు నుంచి అయితే నేను ఎక్కువగా తెంపను. త్రీ ఫోర్ టైమ్స్ పాత ఆకుల్నే రీయూజ్ చేసిన తర్వాత మళ్ళీ కొత్త ఆకులు తెంపుకుంటాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా ఈ మారేడు చెట్టు? మొన్న మధ్య ఎండలకి ఆకులన్నీ పండు పండి రాలిపోయినాయి. నేను చెట్టు చనిపోతుందేమో అని భయపడ్డాను. కానీ మళ్ళీ వర్షం వచ్చిన తర్వాత మంచిగా వచ్చేసినాయి ఆకులు. చాలా బాగా వచ్చేసింది. చాలా పెద్దదిగా ఉంది. శివుడికి ఆకులు అంటే చాలా ఇష్టం అంట. వీటితో మనం శివరాత్రి రోజు నూట ఎనిమిది పత్రాలతోని శివాష్టోత్తరం చేసుకుంటే శివుడు మనం కోరుకున్నన్ని మనకి ఇచ్చేస్తాడంట. Okay friends, bye.